హాయ్ అండి, నా పేరు నందకిషోర్. ఆ, నేను అనంతపూర్ నుంచి వచ్చాను. నేను ఇ- ఇప్పుడు ప్రస్తుతం manthena satyanarayana raju గారి ఆరోగ్యాలయంలో ఉన్నాను. ఇక్కడ ఆశ్రమం చాలా బాగుందండి. కంప్లీట్ నాలో చేంజ్ ఓవర్ వచ్చింది. ఇలాంటి ఎనర్జీ, హెల్త్ నేను ముందు ఎప్పుడో బిలో ఎయిటీన్లో ఉన్నప్పుడు ఫీల్ అయ్యేవాడిని. ఇప్పుడు తర్వాత మరీ ఇంత ఎనర్జెటిక్గా ఫీల్ అవుతున్నాను. యా, యంగ్ ఏజ్లో మనం చాలా ఫిట్గా ఉంటాము. ఆ ఫిట్నెస్ అనేది ఆఫ్టర్ ట్వంటీ చాలా చాలా తగ్గిపోతూ వచ్చిందండి. ఒక ట్వంటీ ఫైవ్ దాటిన తర్వాత మనం మళ్ళీ అలా ఫిట్గా ఉండలేమా? ఏదైనా మూవీస్ చూసినప్పుడు కొంచెం మంచి సెలబ్రిటీస్ చూస్తే ఇంత ఫిట్గా ఎలా ఉన్నారు అలా అనిపించేది. సో ఎక్కడైనా చైనాకో ఆ, అలా వెళ్ళి మంచి కోర్స్ చేసి వద్దాం అనుకునేవాడిని. కానీ నాకు అనుకోకుండా ఎవరో చెప్పడం వల్ల నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, చాలా ఇక్కడే అన్నీ ఉన్నాయి మనకి ఫెసిలిటీస్. మన హెల్త్ మనకి కమ్బ్యాక్ కావాలంటే మనం ఎనీ టైం ఇక్కడికి రావచ్చండి. ఇక్కడ మార్నింగ్ లేస్తున్నప్పటి నుంచి యోగా ఉంటుంది. ఆ, తర్వాత చాలా చాలా యాక్టివిటీస్ ఉంటాయి. మెడిటేషన్ ఉంటుంది. హెల్త్ సైన్సెస్ గురించి మనకి లెక్చర్స్ ఉంటాయి. మడ్ బాత్స్ ఉంటాయి. కంప్లీట్ మన బాడీ అంతా ఫుల్ డీటాక్స్ అయిపోయి మనం మంచి స్టేజ్కి వస్తాము. ఒక ఫైవ్ ఇయర్స్ మినిమం వెనక్కి వెళ్తాం అనమాట బాడీలో. సో ఇక్కడికి ప్రతి ఒక్కరు వచ్చి ఎక్స్పీరియన్స్ చేయాలి. లైఫ్లో ఇది రిగ్రెట్ లేని మంచి విషయం.